హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9.
Andhra Pradesh Anakapalli. మరి మీడియా సోదరులకు, మరి గాజువాక పరిసర ప్రాంతాల ఓటర్ల మాజీలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలను పేరు పెట్టుకొని గాజువాక పరిసర ప్రాంతాల్లో సర్వశుద్ధి అనంతలక్ష్మి, అతని భర్త సర్వశుద్ధి వెంకటేశ్వర ఊరాఫ్ సంటి, వీళ్ళిద్దరూ ప్రజల్ని నానా ఇబ్బందులు పెట్టి భయభ్రాంతులు గురి చేసి తప్పుడు కేసులు పెట్టించి ఎంతో మంది దగ్గర కోట్లాది రూపాయలు బినామీలు చేపించుకొని ఆస్తులకి అటాచ్మెంట్ తీసుకొచ్చి సామాన్య ప్రజల మీద తప్పుడు కేసులు పెట్టి సంగతి మీకు అంతా తెలిసిన విషయమే. మార్చి 2వ తేదీన ఇంటి పేరు కొత్తూరు నరేంద్ర, మీ తండ్రి గారి పేరు కొత్తూరు కామేశ్వర గారి మీద తప్పుడు కేసులు బనాయించడం జరిగింది. యాక్చువల్గా ఈ నరేంద్ర అనే వ్యక్తి కూడా నాకు తెలియదు. మరి ఈరోజు పోలీస్ స్టేషన్లో ఒక మహిళ నరేంద్ర అనే ఇతన్ని చెప్పుతో కొడతా ఎంతవరకు కరెక్ట్? తను మళ్ళా మన ప్రెస్ మీట్ పెట్టి నా మీద మచ్చలేదు, నేను హరిశ్చంద్రురాల్ని, నేను నీతి నిజాయితీ కట్టుబడ్డాను, పార్టీని అడ్డం పెట్టుకొని కొంతమంది వ్యక్తులు నా మీద బురద చల్లారు అనే రకంగా మాట్లాడిన సంగతి మీ అందరూ తెలిసిన విషయమే. మరి నేను ఒకటి అడుగుతా ఉన్నాను అనంతలక్ష్మి, నీ మీద మచ్చలేదన్నావు. జాజుల కనకమ్మ సర్వే నెంబర్ 137/1 42 సెంట్లు భూమిని నువ్వు కబ్జా చేయలేదా? దొంగ డాక్యుమెంట్ పెట్టి 2019లో కేసు వేయలేదా? ఇంకొకటి వెలమ వెంకటరమణ, మీరున్నాడు లక్కిరెడ్డిపాలెం కాపు సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి, ఇతని దగ్గర మీరు 20 లక్షలు తీసుకొని పనికిమాలిన రిజిస్ట్రేషన్ చేయలేదా? పిల్లా ధనలక్ష్మి రైల్వే ట్రాక్ పక్కన సెంటున్నర భూమి ఇల్లు కట్టుకుంటే వాళ్ళ పెళ్లికి 50,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ ఇల్లు కరెంటు బిల్లు మోసం చేయలేదా? ఆమెను కొట్టి ఆ వీడియో క్లిప్ని కూడా మీడియా మిత్రులు చెప్తాను. ఇంకొకటి ఎర్ర రాజేశ్వరి వైఫ్ ఆఫ్ నాయుడు, నీ 2 అంతస్తులు బిల్డింగ్ కడుతున్నా పర్మిషన్ లేకుండా. విశాఖ సిటీ ప్లానర్ కూడా మేము ఒకటే చెబుతున్నాం, పర్మిషన్ లేకుండా మీరు ఎట్లా ఇచ్చారు పర్మిషన్ ఆమెకి? ఆ ల్యాండ్కి దోవే లేదు, ఆ ఇంటి ముందు దోవ కావాలని చెప్పి వాళ్ళతో గోడ పెట్టుకొని వాళ్ళ ఇప్పుడు కేసులు పెట్టి 2 రోజులు స్టేషన్లో కూర్చోబెట్టింది. అంటే నీ పార్టీని అడ్డం పెట్టుకున్న వాళ్ళు స్టేషన్లో కూర్చోబెట్టలేదా?
ఇంతమంది బాధితున్నారు, కొంతమంది రాలా పాపం భయపడిపోయి పార్టీని అడ్డం పెట్టుకుని ఈ రకంగా చేస్తూ ఉంటే మరి గాజువాక ఎమ్మెల్యే 175 అసెంబ్లీలో రాని మెజార్టీ పల్లా శ్రీనివాసరావు గారికి ఇచ్చారు. ఎంతోమంది బాధ్యతలు మీకు విన్నవించుకున్నారు అనంతలక్ష్మి గురించి. 2019 నుంచి 2024 వరకు ఆ మీద మీకు తగిన చర్యలు ఎందుకు తీసుకోలేదని మేము పార్టీ అధ్యక్షులు అడుగుతా ఉన్నాం. ఇలాంటి వ్యక్తులు పార్టీలో ఉంటే మీ పార్టీ పరువు పోయిందే మాకు తెలియదు, కానీ చాలామంది అమాయకమైన ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. తప్పుడు కేసులు పెడతాం, ఇది ఎంతవరకు కరెక్ట్ అని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని సమాజ్వాదీ పార్టీ తరఫున మేము అడుగుతా ఉన్నాం. ఇదేనా కూటమి ప్రభుత్వం చేయాల్సిన పనులు? మరి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు రాయ్ అనే వ్యక్తిని తప్పు చేసిన ఉద్దేశంతో ఇమీడియట్గా పార్టీని సస్పెండ్ చేశారు. మరి నిన్న కాక మొన్న చేబ్రోలు కిరణ్ అంటే ఎవరో, మీరు దేనికి ఇంతవరకు మీరు అవకాశం ఇస్తున్నారు? ఆమె పార్టీ కష్టపడింది ఏం మీరు కష్టపడింది అనంతలక్ష్మిని అడుగుతా ఉన్నాను. దానిలో నేను ఒక బాధ్యతని, నువ్వు చేసిన మోసంలో 2019 నేను వైజాగ్ వచ్చినప్పుడు నీ పేరుతో నేను 20 సెంట్లు భూమి పెట్టారు, ఇది కూడా కావాలని చేశావు. ఇదిగోండి తన భర్త పేరు డాక్యుమెంట్ తయారు చేయించుకొని నా చేత సంతకాలు పెట్టించుకుంది, నమ్మి పెట్టాను నేను. ఈ రోజు డిమాండ్ చేస్తా ఉంది 15 లక్షలు ఇవ్వమని చెప్పి. నిన్న అనకాపల్లి ఎస్పీ గారు కంప్లైంట్ పెట్టాను. మీరు అనొచ్చు 2019 2024 మీరేం చేశారని. రకరకాలుగా ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బంది పెడితే నేను మెలకొని ఉన్నా, ఎందుకంటే కమ్యూనిటీ పరంగా పరువు పోతుంది, ఎందుకంటే నేను ఒక కులానికి అధ్యక్షుడిగా ఉన్నాను. ఆమె ఇచ్చిన 2 లక్షల చెక్కు ఈ ల్యాండ్కి రిటర్న్ అయిపోయింది. మా కమ్యూనిటీలో చిచ్చులు పెడతాం. నేను ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని వినిపించుకుంటా ఉన్నాం. ఇలాంటి వ్యక్తిని మీరు పార్టీని సస్పెండ్ చేయకపోతే ఈ విషయాన్ని మేము చాలా దూరం తీసుకెళ్లాల్సి వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ, మరి బాధ్యతలు ఉన్నారు మీడియా సోదరులు, వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా మీడియా సోదరులకు కోరుకుంటున్నాను.
రెడీ.
ఈరోజు ఇక్కడ వచ్చిన మీ అందరికీ ఒక సామాన్యుడిగా నాకు ఎటువంటి పార్టీతో కానీ దేనితో సంబంధం లేదండి. నేను ఒక కామన్ మ్యాన్ని, ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్ అనమాట. క్యాట్లో 95% నేను ర్యాంక్ తెచ్చుకొని ఒక ఢిల్లీ యూనివర్సిటీలో ఒక గోల్డెన్ వచ్చిన తర్వాత నేను పల్లా శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళాను అనమాట. ఏమని, నా దగ్గర ప్రాజెక్ట్ ఉంది సార్, సో దయచేసి మీరు నాకు సపోర్ట్ చేస్తే మాత్రకి దీనివల్ల చాలా మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందంటే ఆయన నన్ను చాలా అభినందించేసి, ఆయన గారు అనిత గారు, అప్పుడు ఆయన గాజువాకలో మాకు పల్లా శ్రీనివాస్ గారు అనమాట ఎమ్మెల్యే అనమాట. అప్పుడు ఆయన గారు అనిత గారు కలిపి సిద్ధా రాఘవయ్య గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అనమాట ఏపీఎస్ఆర్టీసీకి. దానికి అతని దగ్గర నాకు అపాయింట్మెంట్ ఇప్పించేసి నన్ను అక్కడ పంపించి నాకు వచ్చేసి పర్మిషన్ ఇప్పించారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఒక నెల రోజులు పోయిన తర్వాత నేను ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను. నా కంపెనీ పేరు best bus private limited, transport minister అనమాట. ఇచ్చిన తర్వాత నేను చాలా ఘనంగా ఆనందంగా మొత్తం నా ఫ్రెండ్స్ కానీ నా మిత్రులతో అందరితో కలిపి నేను వచ్చేసి ఓపెనింగ్ చేశాను. ఆ ఓపెనింగ్కి మన అప్పుల్లో గాజువాక నియోజకవర్గంకి ఎమ్మెల్యే అయిన పల్లా శ్రీనివాస గారిని ఇన్వైట్ చేస్తే చాలా మంది టిడిపి వాళ్ళు వచ్చారన్నమాట.
ఆ పేపర్ తీయండి సార్.
వచ్చిన తర్వాత అందులో కూడా ఈ సర్వశ్రీ ధనలక్ష్మి ఇలా టీడీపీ నేను మహిళ అని చెప్పేసి అని ఆవిడ కూడా వచ్చి పరిచయం చేసుకుంది. తమ్ముడు, నువ్వు పెట్టిన ప్రాజెక్ట్ నాకు బాగా నచ్చింది, నేను కూడా ఇన్వెస్ట్ చేస్తాను, నాకు ఒక పావలా వాటా ఇస్తావా అని అడిగింది. ఇచ్చిన వాటా ఇస్తా అన్నప్పుడు నేను అన్నాను, నాకు పార్టీ పరంగా ఏది లేదమ్మా, కాకపోతే ఇప్పుడు నియోజకవర్గం కాబట్టి సార్ పంపించారు కాబట్టి చేస్తామంటే, నేను ఆడిందే ఆట, నేను పాడిందే పాట అనుకుంటూ నాకు ఆవిడ నువ్వు ఇస్తావా లేకపోతే లేవా, నాకు మీడియాతో మొత్తం నేను అని చెప్పి పల్లా శ్రీనివాస్ గారితో ఫోటో తీసి చూపించింది, సీఎం గారితో ఫోటో చూపించింది, అనిత గారితో ఫోటో చూపించింది, లోకేష్ గారితో ఫోటో చూపించింది. ఈ ప్రాజెక్ట్ నేను ఈవెన్ చంద్రబాబు సీఎం సార్ కూడా నేను చూపిస్తే ఆయన నా భుజం మీద చేసి శభాష్ అమ్మ, ఇలాంటి వాళ్ళు ఇలా దేశానికి కావాలి, ఇలాంటి వాళ్ళు 10 మందికి ఉపాధి కల్పిస్తుంటే దానికన్నా మంచిది ఇంకేముంది ఇది.